హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన కొంచెం వివాదాస్పదమైన టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అదే వక్ఫ్ బిల్. తమిళనాడులోని తిరుచందురై అనే గ్రామంలో ఒక రైతు ఉన్నాడు. అతని పేరు కుమార్. కుమార్ తన కూతురి పెళ్లి కోసం తన భూమిని అమ్మాలనుకున్నాడు. ఆ భూమి అతని కుటుంబం వాళ్ళది. దాదాపుగా 5 తరాల నుంచి వాళ్ళు దాన్ని సాగు చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ కోసం వెళ్ళినప్పుడు అధికారులు ఒక షాకింగ్ విషయం చెప్పారు. ఈ భూమి మీది కాదు, ఇది Waqf Board సొత్తు అని అన్నారు. కుమార్ అది విని షాక్ అయ్యాడు. అసలు వక్ఫ్ అంటే ఏంటి? నా భూమి ఎలా వాళ్ళ సొత్తు అవుతుంది అని అడిగాడు. అక్కడ నుంచి అతని పోరాటం మొదలైంది. ఈ గ్రామంలో దాదాపుగా 400 ఎకరాల భూమి, అందులో ఒక 1500 సంవత్సరాల పురాతన హిందూ దేవాలయం కూడా ఈ Waqf Board మాదే అని క్లెయిమ్ చేస్తున్నారు. ఇది కేవలం ఒక్క ఉదాహరణ మాత్రమే. ఇలాంటి సంఘటనలు భారతదేశంలో ఎన్నో జరిగాయి. అసలు ఈ వక్ఫ్ అంటే ఏంటి? ఇది ఎప్పుడు మొదలైంది? ఎందుకు మొదలైంది? దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఈ వీడియోలో అన్ని వివరంగా చూద్దాం. వక్ఫ్ అనే పదం అరబిక్ నుంచి వచ్చింది. దీని అర్థం నిలిపివేయడం లేదా ఆపడం. ఇస్లామిక్ చట్టం ప్రకారం ఒక వ్యక్తి తన ఆస్తిని దేవుడు పేరు మీద శాశ్వతంగా దానం చేస్తే దాన్ని వక్ఫ్ అని అంటారు. ఈ ఆస్తి మసీదులు, గోరీస్థానాలు, పాఠశాలలు, ఆసుపత్రులు వంటి మతపరమైన లేదా దాతృత్వ పనుల కోసం ఉపయోగపడుతుంది. ఒకసారి ఏదైనా ల్యాండ్ను ఈ వక్ఫ్గా ప్రకటిస్తే ఆ ఆస్తి ఎప్పటికీ అమ్మకూడదు, బదిలీ చేయకూడదు. దానిని యాజమాన్యం దేవుడికి చెందుతుంది. అయితే ఈ వక్ఫ్ అనే ఆలోచన ఇస్లాంలో ప్రొఫెట్ మహమ్మద్ గారి కాలంలోనే ఆరంభించింది. కానీ ఖురాన్లో ఎక్కడా ఈ వక్ఫ్ అనే పదం లేదు. ప్రొఫెట్ మహమ్మద్ గారి సలహాతో ఆయన సహచరుడు ఉమర్ ఇబ్న్ ఆల్ ఖతాబ్ ఖైబర్లోని ఒక తాటి తోటను దానం చేశాడు. ఈ ఆస్తిని శాశ్వతంగా నిలిపివేయి, దాని ఫలాలను పేదలకు, ప్రయాణికులకు ఇవ్వు అని ప్రొఫెట్ మహమ్మద్ గారు చెప్పారు. అక్కడ నుంచి ఈ వక్ఫ్ అనే సాంప్రదాయం మొదలైంది. అయితే మన భారతదేశంలో 12వ శతాబ్దంలో ఢిల్లీ సుల్తానేట్ కాలంలో ఇస్లామిక్ పాలకులు ఇక్కడకు వచ్చినప్పుడు వక్ఫ్ సంస్థలు ప్రారంభమయ్యాయి. ఉదాహరణకు సుల్తాన్ ముహిజుద్దీన్, ఈయన జమా మసీద్ కోసం 2 గ్రామాలను వక్ఫ్గా ఇచ్చారు. ఇస్లామిక్ పాలన విస్తరించిన కొద్దీ వక్ఫ్ ఆస్తులు సంఖ్య పెరిగింది. అసలు ఇవి ఎందుకు ఏర్పాటు చేశారంటే సమాజంలో పేదలకు మత విద్య, ఆరోగ్య సంరక్షణ కోసం ఏర్పాటు చేశారు. ఇలా మొదలైన ఇవి 1947లో భారతదేశం విడిపోయినప్పుడు ఇక్కడ నివసిస్తున్న కొందరు ముస్లింలు పాకిస్తాన్కు వెళ్ళిపోయారు. అలా వాళ్ళు వదిలేసిన ఆస్తులను ఎవాక్యూయు ప్రాపర్టీ అని పిలిచారు. ఈ ఆస్తులను కస్టోడియన్ డిపార్ట్మెంట్ స్వాధీనం చేసుకుంది. అయితే ఈ ఆస్తులలో కొన్ని వక్ఫ్ ఆస్తులు కూడా ఉన్నాయి. సో వీటిని ఎలా నిర్వహించాలో అనే సమస్య వచ్చింది. అప్పటి ప్రధాని నెహ్రూ గారు ఈ సమస్యను పరిష్కరించడానికి 1954లో వక్ఫ్ యాక్ట్ తీసుకొచ్చారు. అయితే ఆ టైంలో పాకిస్తాన్లో హిందువులు వదిలేసిన ఆస్తులను అక్కడ ముస్లింలు ప్రభుత్వం తీసుకున్నాయి. కానీ మన భారతదేశంలో ముస్లింలు వదిలేసిన ఆస్తులను హిందువులకు ఇవ్వకుండా వాటిని ఈ వక్ఫ్ బోర్డుకు ఇవ్వాలని నెహ్రూ నిర్ణయించారు. అయితే ఇలా నిర్ణయించడానికి గల కారణం, విభజన తర్వాత దేశభక్తి ప్రేమతో ముస్లింలు ఇక్కడే ఉండిపోయారు కాబట్టి వాళ్ళని ఓదార్చి వాళ్లకు భరోసా ఇవ్వాలని ఇలాంటి యాక్ట్ తీసుకొచ్చారు. అయితే అదే టైంలో ఈ యాక్ట్ ద్వారా సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ మరియు స్టేట్ వక్ఫ్ బోర్డులు ఏర్పడ్డాయి. ఈ బోర్డులకు ఆస్తులను నిర్వహించే, రక్షించే బాధ్యత ఇచ్చారు. కానీ ఇది ఒక వివాదాస్పద నిర్ణయంగా మారింది. ఎందుకంటే పాకిస్తాన్లో హిందువుల ఆస్తులను తీసుకున్నట్టే ఇక్కడ కూడా హిందువులకు ఇవ్వాలని అందరూ కోరారు. కానీ నెహ్రూ గారు దీనిని అంగీకరించకుండా మొత్తం వక్ఫ్ చేతిలోనే పెట్టారు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఈ కౌన్సిల్లో పనిచేసే ప్రతి వ్యక్తి ముస్లిం అయి ఉండాలి. అయితే ఇందులో ఉండేవాళ్ళు ఎవరెవరంటే Union Ministry of Minority Affairs, ex officio chairperson, ఇంకా ఎంపీలు, రిటైర్డ్ జడ్జిలు, ఇస్లామిక్ స్కాలర్స్ వంటి వాళ్ళు ఉంటారు. అయితే వీళ్ళందరూ కూడా ముస్లిమ్స్ అయి ఉండాలి. దానితో పాటుగా కనీసం ఇద్దరు మహిళలు ఉండాలి. అయితే ఇది ఇలా ఉండగా 1995లో పివి నరసింహారావు గారి ప్రభుత్వం ఈ యాక్ట్ను సవరించింది. ఈ సవరణ ఎందుకు చేశారంటే 1992లో బాబ్రీ మసీదు కూల్చివేత తరువాత ముస్లిం సమాజంలో అసంతృప్తి పెరిగింది. దీనిని సరిదిద్దడానికి ఈ వక్ఫ్ బోర్డులకు మరింత శక్తిని ఇచ్చారు. ఈ సవరణలో కొన్ని కీలక మార్పులు ఏంటంటే, Waqf Board ఏ భూమినైనా తమ సొత్తు అని నమ్మితే చాలు, దానిని స్వాధీనం చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఆధారాలు అవసరం లేదు. ఎవరైనా దీనిని వ్యతిరేకిస్తే కోర్టుకు వెళ్లకుండా ఈ వక్ఫ్ ట్రిబ్యునల్లోకి వెళ్ళాలి. ఈ ట్రిబ్యునల్లో నిర్ణయం చివరిది. సుప్రీంకోర్టు కూడా దానిని మార్చలేదు. ఒకవేళ ఈ Waqf Board ఏదైనా భూమిని మాది అని క్లెయిమ్ చేస్తే ఆ భూమి యజమాని తన ఆస్తిని తనదని నిరూపించుకోవాలి, అంతేగాని Waqf Board కాదు. ఒకవేళ ఆ యజమాని తన ఆస్తిని నిరూపించుకోలేకపోతే ఇక ఆ భూమి ఆ బోర్డుకే చెందుతుంది. ఈ మార్పుల వల్ల ఈ బోర్డుకు అపారమైన అధికారం వచ్చింది. దీనిని కొందరు ల్యాండ్ జిహాద్ అని కూడా పిలిచారు. ఎందుకంటే ఇది ఆస్తులను స్వాధీనం చేసుకోవడానికి ఒక సాధనంగా మారింది. అంతేకాదు, ఈ బోర్డు యొక్క పవర్ని పెంచేందుకు మళ్ళీ 2013లో మరొక అమెండ్మెంట్ తీసుకువచ్చారు. దీని తర్వాత వాళ్ళ పవర్స్ మామూలుగా పెరగలేదు. ఒక్కసారి ఈ ట్వీట్ చూడండి. హోమ్ మినిస్టర్ అమిత్ షా పార్లమెంట్లో ఇలా చెప్పారు, 1913 నుండి 2013 వరకు ఈ బోర్డు దగ్గర 18 లక్షల ఎకరాలు ఉన్నాయి. కానీ 2013 నుండి 2025 వరకు 21 లక్షల ఎకరాలు వీళ్ళ ఖాతాలో యాడ్ అయ్యాయి. ఈ గ్రోత్కి కారణం 2013లో జరిగిన అమెండ్మెంట్. ఇందులో సెక్షన్ 40 ప్రకారం వీళ్ళు ఏ ల్యాండ్ అయినా సరే క్లెయిమ్ చేయవచ్చు. ప్రెజెంట్ ఈ Waqf Board ఇప్పుడు భారతదేశంలో మూడవ అతిపెద్ద భూమి యజమాని.
ఆర్మీ, రైల్వే తర్వాత 2024 సెప్టెంబర్ నాటికి ఈ బోర్డు దగ్గర దాదాపుగా 8.7 లక్షల ఆస్తులు ఉన్నాయి. వీటి విలువ దాదాపుగా 1.2 లక్షల కోట్ల రూపాయలు. సో ఇలాంటివన్నీ మార్చడానికి మరోసారి మన పార్లమెంట్లో ఈ బిల్ పాస్ అయింది. సో ఇప్పుడు దీనిలో ఉండే మార్పులు ఏంటో చూద్దాం. నాన్ ముస్లిం రిప్రజెంటేషన్, ఇది ఈ బిల్లులోని హాట్ టాపిక్. ఇప్పటి వరకు ఈ వక్ఫ్ కౌన్సిల్ మరియు స్టేట్ బోర్డులలో కేవలం ముస్లిం మెంబర్స్ మాత్రమే ఉండేవారు. కానీ ఈ బిల్ ప్రకారం నాన్ ముస్లిమ్స్ కూడా ఈ బోర్డులో చోటు పొందవచ్చు. ఎంతమంది అని ఖచ్చితంగా చెప్పలేదు, కానీ సంఖ్య తక్కువే ఉంటుంది. ఎందుకు అలా అంటే ఇది ట్రాన్స్పరెన్సీ మరియు ఇన్క్లూసివిటీ కోసం అని అంటున్నారు. కానీ అపోజిషన్ దీనిపై ఫైర్ అవుతుంది. వక్ఫ్ అంటే ముస్లిం రిలీజియస్ ఆస్తి, ఇందులో ఇతరులు ఎందుకు అని అంటున్నారు. Digital records and central portal, ఇది సూపర్ ఇంపార్టెంట్ చేంజ్. ఇండియాలో దాదాపుగా 8 లక్షల వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. కానీ చాలా చోట్ల వీటికి అసలు రికార్డ్సే లేవు. సో ఈ బిల్ అన్ని ఆస్తులను డిజిటలైజ్ చేసి ఒక సెంట్రల్ ఆన్లైన్ పోర్టల్లో అప్లోడ్ చేయమంటుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఎవరైనా, మీరైనా నేనైనా ఆ పోర్టల్లో చూసి ఈ ఆస్తి వాక్ఫ్దా కాదా అనే తెలుసుకోవచ్చు. దీనివల్ల చాలా వరకు జరిగే దుర్వినియోగాన్ని అరికట్టవచ్చు. కలెక్టర్ రూల్, ఇది మరో బిగ్ షిఫ్ట్. ఇప్పటి వరకు ఒక ఆస్తి వాక్ఫ్దా కాదా అనే డిస్ప్యూట్ వస్తే వక్ఫ్ ట్రిబ్యునల్ డిసైడ్ చేస్తుంది. కానీ ఈ బిల్లులో ఆ పవర్ జిల్లా కలెక్టర్కు ఇస్తున్నారు. ఈయన పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేసి ఆ ఆస్తి అసలు ఎవరి సొంతం అని రిపోర్ట్ ఇస్తారు. ఎందుకు ఇలా అంటే ట్రిబ్యునల్స్లో కేసులు సంవత్సరాల కొద్దీ అలానే ఉంటాయి. అందుచేతనే కలెక్టర్ దగ్గర అయితే ఫాస్ట్గా డెసిషన్ వస్తుందని గవర్నమెంట్ లాజిక్. సో ఈ బిల్ చాలా ఆస్తుల ఓనర్స్కి రిలీఫ్ ఇచ్చే చేంజ్. ఇప్పుడు ఒక ఆస్తి మీద డిస్ప్యూట్ వస్తే కోర్టులో కేసులు 10 నుంచి 20 ఏళ్ళు లాగుతున్నారు. కానీ ఈ బిల్లులో డెడ్ లైన్ పెడుతున్నారు. డిస్ప్యూట్ వచ్చినప్పటి నుంచి ఒక ఫిక్స్డ్ టైంలో సాల్వ్ చేయాలి. ఎంత టైం అని ఖచ్చితంగా చెప్పలేదు, కానీ ఈ రూల్ వల్ల డిలేలు తగ్గుతాయి. కానీ ఇక్కడ ఒక ఇబ్బంది ఏంటంటే ఎంత తక్కువ టైంలో ఇన్వెస్టిగేషన్ సరిగ్గా జరుగుతుందా? హడావిడిలో తప్పుడు డెసిషన్స్ తీసుకుంటే మళ్ళీ కొత్త గొడవలు రావచ్చు. సో బ్యాలెన్స్ కీలకం. ఇవే ఈ బిల్లులో మెయిన్ చేంజెస్. సింపుల్గా చెప్పాలంటే ట్రాన్స్పరెన్సీ, ఎఫిషియన్సీ పెంచడం, గందరగోళం తగ్గించడం ఈ బిల్ టార్గెట్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వక్ఫ్ గురించి ఎన్నో విషయాలు చూసాం. చివరిగా ఒక విషయం చెప్పాలి. ఈ వక్ఫ్ అనేది ఒక మత సంప్రదాయంగా మొదలైంది, పేదలకు సహాయం చేయడానికి ఉద్దేశించబడింది. కానీ కాలం గడిచే కొద్దీ ఇది భారతదేశంలో అతిపెద్ద భూ వివాదాల్లో ఒకటిగా మారిపోయింది. ఒకవైపు హిందువులు మా భూములు కాపాడండి అంటుంటే, మరోవైపు ముస్లింలు మా హక్కులను తీసేయవద్దు అని ఆందోళన చెందుతున్నారు. ఈ కొత్త బిల్ ఒక మధ్య మార్గంగా కనిపిస్తుంది. Waqf Board అధికారాన్ని కొంత తగ్గిస్తూ ఒక బ్యాలెన్స్డ్ కండిషన్ తెస్తుంది. కానీ ఇది అందరి సమస్యలను పరిష్కరిస్తుందా లేదా ఇంకా కొత్త వివాదాలకు దారితీస్తుందా అనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది.
మన దేశం అంటే అందరిది. సో ఈ బిల్ వల్ల ఎవరికి నష్టం కలగకుండా అందరికీ న్యాయం జరగాలనే కోరుకుందాం. మీరేం అనుకుంటున్నారో, ఈ బిల్ సరైన దిశకి అడుగా లేక ఇంకా ఏం చేయాలో కింద కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్. జై హింద్.